సంబంధించి ఇంతకుముందు నాయకులు ఉండొచ్చు, కార్యకర్తలు ఉండొచ్చు, వాళ్ళందరినీ సమన్వయం చేసుకొని కొత్త వాళ్ళని పాత వాళ్ళని సమన్వయం చేసుకొని వాళ్ళందరికీ ఒక పని అప్పచెప్పాలి. స్థానికంగా ఈ ఎంపీటీసీ ఎలక్షన్ సంబంధించి ఎవరు ఏ విలేజ్ పోతే మంచిగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. కొన్ని కార్యక్రమాలలో కొత్త వ్యక్తులను మనం జాయిన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు యువత చాలా ఉత్సాహంగా ఉంది పార్టీలో జాయిన్ కావాలి. అటువంటి వాళ్ళని మనకు పార్టీ కోసం అంటే అక్కడికి వస్తారని కాకుండా పార్టీలో జాయిన్ చేసుకుంటే కొత్త ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే దానివల్ల ఒక వాతావరణం నిర్మాణం
అధ్యక్షుడు గౌరవనీయులు లోల సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్ద
కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈ యొక్క కార్యక్రమ స్థానిక సంస్థలపై ఈ యొక్క సమరానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం.
వచ్చిన బూతులు మూడు వందలు ఈడ మనం ఇందల్వాయి తీసుకుందాం. మల్లాపూర్ బూత్, లోలం బూత్, అలాగే ఎల్లారెడ్డిపల్లి రెండు బూతులు, అంసాన్పల్లి బూతులు, అలాగే సిద్ధాపల్లిలో పోలింగ్ బూతులు, అలాగే గన్నారంలో బూతులు.
కార్యక్రమం ఏంటంటే మనకు స్టేట్ ఆఫీస్ కరపత్రాలు, ఆ కరపత్రాన్ని మనం ఇంటింటికి మనం ఇంతకుముందు చేసినాం గడప గడప బీజేపీ కార్యక్రమం చేసినాం. సేమ్ ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం కాకపోతే దానిలో కొన్ని చిన్న మార్పులు ఏంటంటే కరపత్రం పోవాలా, కరపత్రంతో పాటు మనం ఖచ్చితంగా మనం ఎవరైతే ఆ గ్రామం పోతారో విలేజ్ పోతారో వాళ్ళు ఖచ్చితంగా బీజేపీ కండువా వేసుకోవాలి, కాషాయ కండువా. తర్వాత కరపత్రంతో పాటు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులు, అదేవిధంగా.
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు పోటీలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీ ఆధ్వర్యంలో కొంచెం పోటీ కాకుండా అందరికీ కూడా ఏకం చేసి ఒక్కరికి అవకాశం ఇచ్చేటట్టు ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరు కాంపిటీషన్ ఎక్కువ ఉన్నది. మనమే గ్రూప్ వైజ్ అయితే మనకు కొద్దిగా సీట్ పోతే వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు. ఇలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తూ ఈ చిన్న అవకాశం ఇస్తే అందరు కూడా.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమమే మన కొరకు, మన అంటే నా కొరకే, మీ కొరకు చేయకు, వేరే వాళ్ళ కొరకు చేయకూడదు, మన కొరకు మనం చేసుకోవాలి దయచేసి. ఎందుకంటే ఇంకోళ్ళని మనల్ని మనకి ఆడిని ఓడగొట్టాలా, ఈయన ఓడగొట్టాలా, ఆని దింపేయాలా, ఈయన.
ధర్మం మీద ఏ ఒక్కరు వచ్చినా ప్రాణ ప్రాణాన్ని త్యాగం చేసేందుకు కూడా సిద్ధంగా ఉండేది కార్యకర్త, బీజేపీ కార్యకర్త. అటువంటి కార్యకర్తలు ఉన్న మనము ఎవరికైనా భయపడతామా అని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రెసిడెంట్ కాషాయ కండువా కప్పుకుని ఆయన కూర్చోబెడదామా వద్దా? కాబట్టి మీ అందరికీ మరొకసారి పేరు పేరున నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ దాకా రప్పించి సిరికొండ, ఇందల్, దర్పల్లి, ఇందల్వాయి మూడు మండలాల కార్యశాలలో పాల్గొనే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పోరాడేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఈ గన్నారంలో లోలం, మల్లాపూరు, లోలము, ఎల్లరెడ్డిపల్లి, అంసాన్పల్లి, నల్లవే మన సిన్నాపల్లి, గన్నారము, ఇందల్వాయి, తిరుమన్పల్లి నాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో నాకు ఓటేసి మెజార్టీ ఇచ్చిన, అలాగే మిగతా గ్రామాల్లో ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఆ రోజు సుమారు ఎనిమిది వేల ఓట్లు ఎనిమిది వేల ఓట్లు వేసి న్యాయము నిజాయి పెడుతున్నట. ఆడికి డెబ్బై ఎనభై వేల ఓట్లు ఆయన వేయించుకున్నాడ. ముస్లిం ఓట్లు నలభై ఏడు వేల ఓట్లు ఉన్నాయట. ఇవి రెండు కలిసి కళ్ళు మూసుకొని గెలుస్తాడు, మీ బీజేపీ ఆడ ఉంటుందని చెప్పింది. ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు మీటింగ్ పెట్టినా, ఆరో తారీఖు నాడు ఊరు ఏ ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో తీసి ఇచ్చినాం. ఆరో తారీఖు సాయంత్రం నుంచి నా ఫోను టింగ్ టింగ్ అని మోగుతుంది. ఏందిరా బాబు అని చూస్తే, అన్న మా ఊర్లో ఎనిమిది ఓట్లు ఉన్నాయన్న, ఆరు ఓట్లు బీజేపీ కొడతాయన్న, ఒక్క ఓటు ఈడ లేడన్న, ఒక్క ఓటు పోతే పోతుంది, ఆ ఒక్క ఓటు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అని చెప్పింది కార్యకర్త. నేను ఏడో తారీఖు నాడు జిల్లాలో ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నాయి, ఇరవై వేల కన్నా ఎక్కువ మనం ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఓటున్నాము అంటే చాలా మంది నన్ను చూసి నవ్వారు. చాలా మంది అన్నారు, ఏం మాట్లాడుతున్నాడు జిల్లా అధ్యక్షుడు, కళ్ళద్దాలు ఏదైనా వేరే పెట్టుకున్నాడా, పచ్చకామర్లకు వచ్చిన లోకమంతా పచ్చ కనబడుతుంది. ఎస్, నాకు పచ్చకామర్లు వచ్చినుండే, నా కార్యకర్త మీద ఉన్న నమ్మకమే నా పచ్చకామర్లు. నేను ఇవాళ కూడా చెప్తున్నా, ఇందల్వాయి మండలం జెడ్పీటీసీ ఎంపీటీసీ అత్యధిక మెజారిటీతో మనం గెలవబోతున్నాం. ఇవాళ అన్నా నేను చెప్తున్నా, దినేష్ నిలబడ్డాడు అన్న, అరవింద్ గారు నిలబడ్డారు, మా ఫోటోలు ఉన్నాయన్న. ఏముంటుంది అన్నాడా? కమలం పువ్వు ఉంటుంది అన్న, కమలం పువ్వు ఉంటుంది అన్న, ఎవరి ఫోటో ఉండదు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఒకటి గ్రూప్ ఫోటో దిగుదామా? అందరం కూడా గ్రూప్.
వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 మాతా, జై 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 మాతా.
వస్తుంది వస్తుంది. ఒకటి అది, ఒకటి ఇది.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు ఇందల్వాయి మండల భా భారతీయ జనతా పార్టీ కార్యశాల ఇది. అట్టి కార్యశాలలో ఈ మండల స్థానిక సమస్యలైన ముఖ్యంగా సాగునీరు, గల్ఫానాల సమస్యల మీద మాట్లాడుకోవడం జరిగింది. నేను ఇవాళ స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్కి ఇద్దరికి సవాల్ విసురుతున్నాను. ఇందల్వాయి మండలం కానీ రూరల్ కానీ గత పంతొమ్మిది నెలల కాంగ్రెస్ పరిపాలన, అంతకుముందు పదేళ్ల టీఆర్ఎస్ పరిపాలన మీద బహిరంగ చర్చకు మీరు వస్తారా? బహిరంగ చర్చకు వస్తే మా ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో పార్లమెంట్ సభ్యుడిగా వారు సాధించిన ప్రగతి ఏముంది, గ్రామాల్లో ఏం చేసినాం, ఈ తెలంగాణలో గత పది సంవత్సరాల నుంచి పన్నెండు లక్షల కోట్లతో ఏం అభివృద్ధి సాధించాం, మీరు ఏం చేశారో ఒకసారి బహిరంగ చర్చకు రావాల్సిందిగా మేము తెలియజేసుకుంటూ, రెండోది కార్యశాల ఈ ఇందల్వాయి మండలం కానీ, ఉదయం జరిగిన సిరికొండ కానీ, దాని తర్వాత జరిగిన దరిపెల్లిలో కానీ చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి మంచి వాతావరణం ఉంది. రాబోయే స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని మరొకసారి తెలియజేస్తాం.